ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహాత్మ్యం భాగం 32గా చదువుకుంటున్నాం. అధ్యాయం 24. తృతీయ స్కందంలో అధ్యాయం 24. వివాహం అన్నీ అయిపోయాక అతను శ్లోకాలు చెప్పారు. తర్వాత సుదర్శనుడు లీలావతి నోదార్చడం అంట. సరాసరి అంతఃపురంలోకి వెళ్ళి పినతల్లి లీలావతి దేవిని సందర్శించి నమస్కరించాడు. పుత్రుడు శత్రుజిత్తు మరణంతో శోక సాగరంలో మునిగిపోయింది. కంటికి మంటికి ఏకధారగా విలపిస్తుంది. ఎలా ఓదార్చాలో తోచక క్షణకాలం తటాపటాయించాడు. తల్లి, నీ పుత్రుని నేను చంపలేదు, మీ తండ్రి గారు నేను చంపలేదు. ఒట్టు, నీ పాదాల సాక్షిగా నిజం చెప్తున్నాను. దుర్గాదేవి చేతిలో ముక్తి పొందారు. ఇందులో నా అపరాధం ఏమీ లేదు. నన్ను నమ్ము. అవశ్యంగా జరగవలసినవి కొన్ని అలా జరుగుతాయి. మన చేతుల్లో ఏమీ లేదు. ప్రతీకార భావన అనేదే లేదు. జీవుడు కర్మానుసారంగా సుఖదుఖాలను అనుభవిస్తాడు. ఎవరు గాని దుఃఖించవలసినది ఏమీ లేదు. నాకు నువ్వొకటి, మా అమ్మ ఒకటి కాదు, ఇద్దరూ సమానమే. భేదభావం రవ్వంతైనా నా మనసులో లేదు, ఉండదు. నన్ను నమ్ము. చేసిన కర్మ శుభమో అశుభమో దాని ఫలితం అనుభవించక తప్పదు. సుఖాలకు పొంగిపోకూడదు, దుఃఖాలకు కుంగిపోకూడదు. అంతా దైవాధీనం. మన అధీనంలో ఏమీ లేదు. ఇది తెలుసుకున్న మనిషి ఎవరు తనను తాను హింసించుకోడు. చెక్క బొమ్మ ఆడించినట్లుగా ఎలా ఆడుతుందో అలాగే జీవుడు చేసుకున్న కర్మను బట్టి ఆడుతూ ఉంటాడు. నేను అడవుల పాలయ్యాను, కానీ దుఃఖించలేదు. ఇది ఏదో కర్మఫలం అనుకున్నాను, అనుభవించాను. నా మాతామహుడు ఒక్కడే దుర్మరణం చెందాడు, ఇక్కడే దుర్మరణం చెందాడు. నా తల్లి ఏకాకయింది. పసిబిడ్డను నన్ను తీసుకుని దుర్గమారణ్యాలకు భయార్తయ్యై పారిపోయింది. దారిలో దొంగలు దోచుకున్నారు. కట్టుబట్టలతో మిగిలింది. అన్నం మెతికైనా లేదు. చంకలో పసిబిడ్డ. ఎలాగో భరద్వాజాశ్రమానికి చేరుకుంది. విదల్లుడు దాది మాత్రం విడిచిపెట్టలేక మా అమ్మ వెంట వచ్చారు. ఆశ్రమంలో మునులు మునిపత్నులు దయామయులు కనుక మా ఆలనాపాలన చూశారు. కందమూల ఫలాలతో కాలక్షేపం చేశాం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే అప్పుడు కూడా ఏనాడు నేను దుఃఖపడలేదు. ఇదిగో ఇప్పుడు రాజ్యం దక్కింది, భోగాలు వచ్చాయని నేను పొంగిపోవడం లేదు. నా హృదయంలో ఎవరి పట్ల వైరం లేదు, మాత్సర్యం లేదు. నన్ను అడిగితే ఈ రాజభోగాల కన్నా నివార భక్షణమే, అంటే ఆశ్రమాలలో మునులు నివ్వరి ధ్యానం పరిగ ఏరి తెచ్చుకుని దంచుకుని పరిగా ఏరి తెచ్చుకుని దంచుకుని గుప్పుడేసి వండుకుని తింటారంట. పరిగ ఆశ్రమాల్లో మునులు నివ్వరి ధాన్యం పరిగ ఏరి తెచ్చుకుని దంచుకుని గుప్పుడేసి వండుకుని తింటారు. ఉత్తమోత్వం. రాజభోగాలను అనుభవించిన వాడు నరకానికి పోతాడు. నివ్వరి ధాన్యం తిన్నవాడు స్వర్గానికి పోతాడు. ఓహో పిన్ని, మానవులెప్పుడూ తెలిసి ధర్మం ఆచరించాలి, ఇంద్రియాలను జయించాలి. లేకపోతే నరకం తప్పదు. మానవ జన్మ దుర్లభం. అది పరమ పవిత్రమైన భరతఖండంలో లభించడం మరీ దుర్లభం. అటువంటి జన్మను పొందినందుకు ధర్మ సాధన చెయ్యాలి. స్వర్గ మోక్షదమైన ఈ ధర్మ సాధన మిగతా పశు పక్ష్యాది జాతులలో జన్మిస్తే కుదరదు కదా. అనుక్షణం మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వయసులో చిన్నవాడైనా జ్ఞానంలో పెద్దవాడై సుదర్శనుడు చేసిన ఈ ధర్మ ప్రబోధంతో లీలావతి తేరుకుంది. పుత్రశోకాన్ని క్షణంలో వదిలేసింది. జరిగిన సంఘటనలను తలుచుకుని సిగ్గుపడుతూ బదులు పలికింది. నాయనా, మా తండ్రి చేసిన దుర్మార్గం వల్ల నేను అపరాధిని అయ్యాను. మీ తాతగారిని చంపడం, న్యాయంగా నీకు దక్కవలసిన రాజ్యాన్ని అపహరించి నా కొడుకు కట్టబెట్టడం, ఇవి క్షమించరాని నేరాలు. నిజంగా నేను సిగ్గుపడుతున్నాను. అప్పుడు నా తండ్రిని గాని నా కొడుకుని గాని వారించలేకపోయాను. నా కొడుకు చేసినది ఏమీ లేదు, తప్పు అంతా మా తండ్రిదే. అయితే తాతగారి చెప్పు చేతలలో ఉండిపోవడం, జరిగిన తప్పును ఖండించి సరిదిద్దకపోవడం, ఇవి నా కొడుకు చేసిన అపరాధాలు. సరే, వారి వారి కర్మలను బట్టి ఇద్దరూ గతించారు. వారి కోసం నేను దుఃఖించను గాని వారు చేసిన అపరాధాలకు మాత్రం బాధపడుతున్నాను. ఈ క్షణం నుంచి నువ్వే నా పుత్రుడివి. నీ పట్ల నాకు క్రోధం లేదు, ఈర్ష్య లేదు, శోకం లేదు. హాయిగా రాజ్యపాలన సాగించు, ప్రజలను సుఖపెట్టు. దేవి అనుగ్రహం వల్ల అకంటకంగా నీ సామ్రాజ్యం నీకు లభించింది. ధర్మబద్ధంగా పరిపాలించు. మేమంతా చూసి సంతోషిస్తాం, ఆనందిస్తాం, ఆశీర్వదిస్తాం అని అయిపోయింది. అలా దీవెనలు అందుకున్నాడు. ఇంకా కాశీ అయోధ్యలలో దేవీ మందిర నిర్మాణాలు. కాశీలోను అయోధ్యలో దేవీ మందిర నిర్మాణాలంట. సుదర్శనుడు పినతల్లికి మరొకసారి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. కన్నతల్లి మందిరానికి వెళ్ళాడు. మంత్రి పురోహితులను ఆహ్వానించాడు. మంచి రోజు చూసి చెప్పమన్నాడు. ఒక బంగారు సింహాసనం తయారు చేయించమన్నాడు. అందులో జగదీశ్వరుని వైష్ణవదేవిని ప్రతిష్ఠించి అటుపైని రాజకార్యాలు చేపడతానన్నాడు. రామాదులలాగా పరిపాలన సాగిస్తానన్నాడు. మన రాజ్యంలో అందరూ జగన్మాతను పూజించాలి. ఊరూరా ఇంటింటా తగిన వసతులు కల్పించండి. ఇది రాజశాసనం అన్నాడు. మంత్రులను వీడ్కొల్పాడు.
రాజప్రాసాదంలో శరవేగంతో ఆలయ నిర్మాణం జరిగింది. బంగారు సింహాసనం సిద్ధమైంది. ఒక శుభముహూర్తాన దైవజ్ఞులైన వేద పండితులు దేవీ ప్రతిష్ఠ జరిపారు. హోమాలు, పూజలు, జపాలు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో యథాశాస్త్రంగా జరిపాడు సుదర్శనుడు. ఆ రోజు రాజ్యమంతటా మహోత్సవం జరిగింది. వేదమంత్ర ధ్వనులు, మంగళవాద్య ఘోషలు, సంగీత నాట్యాల రవలులు మారుమ్రోగాయి. కోసల దేశంలో అంబికాదేవి ఆనాటి నుంచి అందరికీ ఇలవేల్పు అయింది. సుదర్శనుడు ధర్మబద్ధంగా పాలన సాగిస్తున్నాడు. దిలీపుడిలా, రఘుమహారాజులా, శ్రీరామచంద్రుడిలా పాలిస్తున్నాడు. ప్రజలకు సుఖాలు మర్యాదలు యథావిధిగా దక్కుతున్నాయి. ఎవరికీ అధర్మ చింతనలు ఊహకైనా రావడం లేదు. గ్రామ గ్రామాన దేవి ఆలయాలు విలసిల్లాయి. నిత్య పూజలు జరుగుతున్నాయి. కాశీలో సుబాహుడు కూడా ఇలాగే తాను దర్శించిన దేవీ ప్రతిమను చేయించి ప్రాసాదం నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ జరిపాడు. ఊరూరా దుర్గాదేవి మందిరాలు వెలిశాయి. ప్రజలంతా దేవి ఉపాసకులు అయ్యారు. సామంత రాజ్యాలలో, ఇరుగు పొరుగు దేశాలలో దుర్గాదేవి విఖ్యాతి పొందింది. ఇలా భారతదేశమంతటా దేవి ఆలయాలు, దేవి ఉపాసనలు వర్ధిల్లాయి. నిత్య పూజలే కాక విశేష సమయాలలో విశేష అర్చనలు సాగుతున్నాయి. నవరాత్రులో అర్చన, హవన యాగాదులు ఆగమోక్త ప్రకారంగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. అన్ని వర్ణాల వారు తారతమ్యాలు లేకుండా భాగస్వాములు అవుతున్నారు. ఇంకా ఇప్పుడు 25వ అధ్యాయం. శౌనకాది మహామునులారా, వింటున్నారు కదా, వ్యాసుడు చెప్పిన ఈ దేవీ మహాత్మ్యాన్ని జనమేజయుడు శ్రద్ధగా ఆలకించాడు. దేవీ యజ్ఞం చేయడం, దేవీ ఆలయం కట్టించడం, దేవీ మంత్రం జపించడం మొదలైన విశేషాలు అతని మనసులో స్థిరపడ్డాయి. వాటి వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఆకలింపు చేసుకున్నాడు. శరత్కాలంలో నవరాత్రోత్సవాలు జరిపించమని దేవి సుదర్శను ఆజ్ఞాపించింది కదా అని, అవి ఎలా చేయాలి, చేస్తే ఏ ఫలాలు వస్తాయి అనే విశేషాలు తెలుసుకోవాలనిపించింది. వ్యాసుని అడిగాడు. చెబుతాను వినమంటూ ఆ కృష్ణ ద్వైపాయనుడు ఆరంభించాడు. దేవీ నవరాత్రాల గురించి చెప్తున్నారు. జనమేజయ, ప్రజలకు వసంత ఋతువు, శరద్ ఋతువు చాలా గడ్డుకాలం. అవి రెండు యమద్రష్టల వంటివి. రోగపీడలు వ్యాపించే ఋతువులు. జననాశమవుతుంది. అందుకని ఆ రెండు ఋతువులలోనూ దేవీ నవరాత్రాలు జరిపితే క్షేమదాయకంగా ఉంటుంది. చైత్రమాసం ప్రారంభ దినాన గాని, ఆశ్వీజ మాసం ప్రారంభ దినాన గాని నవరాత్రోత్సవాలను ఆరంభించాలి. మొదట నెల అమావాస్య నాటికి సంబరాలన్నీ సమకూర్చుకోవాలి.
ఏకభుక్త వ్రతం చేపట్టాలి. అంటే ఒంటిపూట భోజనం. ఎత్తు పొలాలు లేని సమతలంలో మండపం ఏర్పరచాలి. 8 బారల అంటే షోడశహస్త ప్రమాణం స్తంభధ్వజం స్థాపించాలి. మండపం అంతటా ఎర్ర మట్టితో కలిపిన పేడతో అలకాలి. దాని మధ్యలో సమకోణ భుజంగా నలుచదరపు వేదిక అమర్చాలి. పొడుగు వెడల్పులు సమంగా అంటే బారడేసి గాని చేతి పొడుగున ఉండాలి. ఎత్తు కూడా అంతే చేయెత్తు ఉండాలి. దాని మీద అలంకృత పీఠం స్థాపించాలి. అంటే పందిరి కాయమానం వెయ్యాలి. తోరణాలు కట్టాలి. మంత్ర తంత్రవేత్తలైన బ్రాహ్మణులను వేద పండితులను ఆహ్వానించాలి. పాడ్యం నాటి తెల్లవారుజామున లేచి స్నాన సంధ్యాదులు ముగించుకోవాలి. అన్నీ అమర్చుకోవాలి. అలా అని లేని బడాయికి పోకూడదు. యథాశక్తిగా నిత్యం ఖర్చు, యథాశక్తిగా ఎంత అయితే అంతే ఖర్చు పెట్టాలంట. దేవీ జపం జరిపించాలి. దేవీ జపం చేసుకోవాలి. తెల్లటి నూతన వస్త్రం ఆస్తరణగా వెయ్యాలి. ఇందులో అమ్మవారిని కూర్చోబెట్టాలి. చతుర్భుజ ముక్తాహార శోభిత దివ్యాంబర ధారిణి శంఖ చక్ర గద ధ్యాయుధ సమేత సింహాసన వాహనాధిష్ఠిత అయిన దేవి ప్రతిమను ఆ సింహాసనంలో ఉంచాలి. కొందరు అష్టాదశ భుజాలతో ఒప్పారే మూర్తిని ప్రతిష్ఠిస్తారు. నవాక్షర మంత్రార్చన జరగాలి. కలశ స్థాపన చేయాలి. అందులో పంచపల్లవాలను ఉంచాలి. పూజా ద్రవ్యాలను వేదిక పైన కలశానికి దగ్గరగా అందుబాటులో ఉంచుకోవాలి. 9 రోజుల పాటు ఉపవాస దీక్షతో గాని, నక్తాలతో గాని, లేకపోతే రాత్రిపూట మాత్రమే భుజించడం కానీ, లేకపోయినా ఏకభుక్తాలతో కానీ, అంటే ఏదో ఒక పాట పగల భోజనం చేయటం కానీ నిత్యార్చన జరపాలి. ఇలా భక్తి శ్రద్ధలతో నవరాత్రోత్సవం జరిపితే ఆ దేవి అనుగ్రహించి విశేషంగా వాంఛితార్థాలను ప్రసాదిస్తుంది. రోజు వివిధ పుష్పాలతో అలంకరించుకోవాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. నారికేలం ఫలాలను నివేదన చేయాలి. జనమేజయ, ఇందులో మరొక రహస్యం ఉంది. మాంస భోజనులు కనుక ఈ ఉత్సవాలను కంకణం కట్టుకుంటే అమ్మవారికి మాంసాలను నైవేద్యం పెట్టవచ్చు. ఓకే. ఇందుకోసం జరిగే మహిష, అజ, వరాహాలను హింసను ధర్మశాస్త్రాలు హింసగా పరిగణించవు. జంతుబలి అంటారు. అంటే అజము అంటే గొర్రె. దేవతల కోసం జంతువులను బలి చేస్తే అది వాటికి స్వర్గప్రదమవుతుంది. కానీ అది ఖండించడమే బెటరు. త్రికోణ కుండాన్ని త్రికోణ స్థండిలాన్ని ఏర్పాటు చేసుకుని నిత్యము మంత్రపూర్వకంగా హోమాలు చేయాలి. త్రికాల పూజలు జరుపుతూ పరిమళ ద్రవ్యాలతో సుగంధ బంధుర పుష్ప సమూహాలతో అమ్మవారిని ముంచెత్తాలి.
అలా అమ్మవారిని నిలబెడితే మట్టుకి యజమానుడు ఆ 9 రోజుల పాటు కఠోర కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కటిక నేల మీద మాత్రమే పడుకోవాలి. అనారోగ్యాది కారణాలు ఉంటే తప్ప, లేకపోతే చన్నీటి స్నానమే చెయ్యాలి. ఇంకా ఇప్పుడు కుమారి పూజ. ఇవి కాక నిత్యము కన్యా పూజ చేయాలి. శక్తిని బట్టి ఒకరి నుంచి 9 మంది వరకు కన్యలను ఆహ్వానించి వస్త్రాలంకారాలు చేసి విధి విధానంగా మంత్రాలతో పూజించాలి. దీనినే కుమారి పూజ అంటారు. 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు వయసున్న వారే దీనికి కన్యలుగా అర్హులు. ఏడాది పిల్ల పనికిరాదు. 2 ఏళ్ల పిల్లను కుమారి అంటారు. 3 ఏళ్ల అమ్మాయిని త్రిమూర్తి అంటారు. 4 ఏళ్ల పిల్లని కళ్యాణి అని, 5 ఏళ్ల కన్యను రోహిణి అని, 6 ఏళ్ల పిల్లను కాళిక అని, 7 ఏళ్ల అమ్మాయిని చండికని, 8 ఏళ్ల అమ్మాయిని శాంభవి అని, 9 ఏళ్ల కన్యను దుర్గ అని, 10 ఏళ్ల కన్యను సుభద్ర అని ఈ కుమారి పూజలో వ్యవహరిస్తారు. 10 సంవత్సరాలు దాటిన అమ్మాయి ఈ పూజకు అర్హురాలు కాదు. వీలైతే 9 మందిని ఒకే వయసు వారిని ఏర్పాటు చేసుకోవచ్చును. వీటికి విశేష ఫలాలు ఉన్నాయి. కుమారి పూజ వల్ల దారిద్ర్య దుఃఖాదులు నశిస్తాయి, దీర్ఘాయువు సిద్ధిస్తుంది, శత్రువులను జయిస్తారు. త్రిమూర్తి పూజ త్రివర్గ ఫలాలను ఇస్తుంది. ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుంది. కళ్యాణి పూజ విద్యాభివృద్ధిని కలిగిస్తుంది, రాజ్యలాభం చేకూరుస్తుంది. కాళికా పూజ శత్రునాశకం జరుగుతుంది. చండికా పూజ ఐశ్వర్యప్రదం. శాంభవి పూజ నృప సమ్మోహకం. అధికారులను లొంగదీసడానికి ఇది దివ్య ఔషధం శాంభవి పూజ అయితే. దుర్గా పూజ ఉగ్ర పద్ధతిలో అయితే సకల శత్రు వినాశకం. సౌమ్య పద్ధతిలో అయితే స్వర్గ సుఖప్రదం. రోహిణి పూజ సకల రోగ నివారకం. దీర్ఘ రోగాలు కూడా ఉపశమించి పరిపూర్ణంగా ఆరోగ్యం చేకూరుతుంది. సుభద్రా పూజ వల్ల వాంఛితార్థాలు సిద్ధిస్తాయి. వీరిని అమ్మవారికి ప్రతిరూపాలుగా భావించాలి. శ్రీయుక్త నామ మంత్రాలతో గాని, బీజాక్షర సహితమైన నామ మంత్రాలతో గాని నామ జపం భక్తి శ్రద్ధలతో ఈ కుమారి పూజ జరపాలి. ఈ తొమ్మిదింటికి 9 ప్రత్యేక శ్లోకాలు ఉన్నాయి. శ్లోకం ఇచ్చారు ఇక్కడ. కుమారస్య చ తత్వాని యా సృజత్యపి లీలయా కాదీనపి చ దేవాన్ తాం కుమారీం పూజయామ్యహం. సత్వాదిభిः శ్రీమూర్తిర్యా తైర్హి నానాస్వరూపిణి త్రికాల వ్యాపిని శక్తి త్రిమూర్తిం పూజయామ్యహం. కళ్యాణకారిణి నిత్యం భక్తానాం పూజితానిశం పూజయామి చ తాం భక్త్యా కళ్యాణీం సర్వకామదాం. రోహంతీం చ బీజాని ప్రాగ్జన్మ సంచితాని why yeah దేవీ సర్వభూతానాం రోహిణీం పూజయామ్యహం. కాళీ కాలయతే సర్వం బ్రహ్మాండం సచరాచరం కల్పాంత సమయే యా తాం కాళికాం పూజయామ్యహం. చండికాం చండరూపాంచ చండముండ వినాశినీం తాం చండ పాపహరిణీం చండికాం పూజయామ్యహం. అకారణ అకారణాత్ సముత్పత్తి యన్మయై పరికీర్తిత యస్యాస్తాం సుఖదాం దేవీం శాంభవీం పూజయామ్యహం. దుర్గా త్రాయితి భక్తాం యా సదా దుర్గతి నాశిని దుర్జేయ సర్వదేవానాం తాం దుర్గాం పూజయామ్యహం. సుభద్రాని చ భక్తానాం కురుతే పూజితా సదా అభద్ర నాశినీం దేవీం సుభద్రాం పూజయామ్యహం. ఈ శ్లోకం చెప్పుకోవాలని చెప్పించారు. కన్యకలను నూతన వస్త్రాలతో, పుష్పమాలికలతో, పరిమళ ద్రవ్యాలతో, సువర్ణ ఆభరణాలతో అలంకరించి ఈ మంత్ర శ్లోకాలతో అర్చించాలి. 25వ అధ్యాయం సంపూర్ణం. మనం చిన్నగా చదువుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు 32వ భాగానికి వచ్చాం. 32వ భాగం సంపూర్ణం.